హలో నాన్న, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నల్లేరు పచ్చడి చేద్దాము. నల్లేరు పచ్చడి రాగి సంగటి, రాగి సంగటిలో అయినా తినచ్చు, అన్నంలో అయినా తినచ్చు, చాలా మంచిది. చూద్దాం రండి.
ఈరోజు నల్లేరు పచ్చడి చేద్దాం, ఎలా ఉంటుందో చూద్దాం రండి.
నల్లేరు నల్లేరు చాలా బాగా పూస్తుందండి. చెట్టు నిండా నల్లేరు ఉంది. ఈ నల్లేరు పెరుక్కొని పోయి కొనలే మనం గిల్లుకోవాలి. కొనలు కొనలు గిల్లుకుంటే బాగుంటుంది.
చూడండి, ఇలా నల్లేరు పెరుక్కొని పచ్చడికి
చూడండి, నేను చూపిస్తున్నాను. కొనలు మాత్రమే గిల్లుకోవాలండి. ముదురుగా ఉండేది కూడా పులుసు పెడతారు. కాకంటే నేను వర్షం పడి బాగా ఇగురు వచ్చింది కాబట్టి నేత నల్లేరు పెరుక్కుంటున్నాను. నేత నల్లేరు పెరుక్కొని పోయి చూడండి ఎంత నేతగా ఉందో చూడండి. అంతా ఇటు కొనలు కొనలే పెరకాలండి, ముదురుది అస్సలు పెరగకూడదు. ముదురుది ఎందుకు పెరగకూడదు అంటే నవ్వులు వచ్చేస్తాయి, నసురు నసురుగా ఉంటుంది తినేటప్పుడు కూడా. నేతదైతే కనుక బాగుంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఈ నల్లేరు పెరుక్కొని పోయి నల్లేరు ఎలా చేయాలనో, ఎలా క్లీన్ చేయాలనో, దాన్ని ఎలా మనం ఎంచుకోవాలనో, ఏమేమి దినుసులు దాంట్లో వేయాలనో అన్నీ కూడా వివరంగా చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. నల్లేరు పూర్తిగా పెరిగేసినానండి. ఇంక ఇంటికి పోతాము. ఇంటికి వేసి ఈ నల్లేరు ఎలా క్లీన్ చేయాలనో చెప్తానండి. ఇక్కడంతా చూడండి, ఈ చెట్టు మొత్తం అల్లుకొని ఉందండి నల్లేరు. నల్లేరు అంతా పెరుక్కుంటున్నాను చూడండి. ఇట్లా కొనాలు కొనాలు మొత్తం పెరుక్కోవాలి చూడండి. సుమారుగా పెరికేసినానండి. సుమారుగా ఒక కాలు కేజీ పైనే పెరికాను, హాఫ్ కేజీ దాకా ఉంటుంది. నేను నల్లేరు పెరుక్కుంటా అంటే ఇంకా మా ఊర్లో ఉండేవాళ్ళు గొర్రెలు ఇప్పుకొని పోతున్నారు.
పులుసుతో
ఆ గొర్రెలు కూడా వీడియోలో పడ్డాయి, ఆవులు అన్నమాట.
నిమిషం అయింది.
ఇంకా ఆదావనే పోతుంటారు. అది ఇంతకుముందు మా చేను కాడికి పోయేటప్పుడు ఒక వీడియో చేశాను, అది కూడా పెడతాను నేను. దొంకింటి ఎలా పోతామో ఆ రోడ్డింటి అనేది అంతా ఇంటికి తీసుకొచ్చేసినాను. ఇంకా అది మనం మునక్కాయలు ఏ విధంగా ఒలుచుకుంటాము, మునక్కాయలైనా గోరు చిక్కుడుకాయలు ఏ విధంగా మనం నార తీసుకుంటూ ఒలుచుకుంటాము, ఆ విధంగానే ఇది కూడా నీట్గా ఒలుచుకోవాలండి.
దాకా వేసుకోబోను.
నీట్గా ఒలిచేసుకోవాలా. నార అది అంతా తీసుకుంటూ ఒలుచుకోవాలండి. తీసుకుంటూ ఒలుచుకొని అది నీళ్ళల్లో నానబెట్టేద్దాము. నీళ్ళల్లో నానే లోపు మనం ఏం చేద్దామంటే ఎండుమిరపకాయలు అవన్నీ వేయించుకున్నాము.
అవన్నీ చెప్తాను.
దాన్ని మెంతులు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, తెల్లగడ్డలు ఇవన్నీ కూడా వేసేసి బాగా దోరగా వేపుకోవాలి.
ఏం లేదు. ధనియాల పప్పు అది మళ్ళీ ఇవన్నీ వేసుకొని బాగా వేపుతాను.
మెంతులు వేసాను, కొంచెం చట్నీ చేదు వచ్చింది, ఆరోగ్యానికి మంచిదని చెప్పి వేసాను. మీరు మెంతులు వద్దనుకుంటే కనుక తీసేయచ్చండి.
వేయించుకొని బాగుంటాయి.
మెంతులు వేసేసుకొని బాగా అవి వేపేసి పక్కన పెట్టుకోవాలండి.
బాగా
బాగా ఎర్రగా ఏగాలండి.
వేయినాక తీసేసి
పొయ్యి మీద వంట చేస్తే ఏ వంట అయినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి.
నల్లేరు వేయించి
కట్టెల మీద వంట, పెద్దోళ్ళ కాలంలో కుండల్లో వంట చేసుకునేవాళ్ళు, కట్టెల మీదనే వంట చేసుకునేవాళ్ళు.
ఏమైనా పులుసు పెడితే బాగుంటుంది నల్లేరు పులుసు.
అందుకని వాళ్ళు ఆరోగ్యంగా బాగున్నారు. చూడండి, నల్లేరు నేను ఫస్ట్ ఒలిచేసి నీళ్ళల్లో నానబెట్టేసినాను. అవి నానబెట్టేసి పక్కన నేను అవన్నీ వేపుకున్నాను, కావాల్సిన దినుసులన్నీ వేపుకున్నాను. ఇప్పుడు వేపుకున్న దాంట్లోనే అవన్నీ పక్కకు ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నల్లేరు క్లీన్ చేసి నల్లేరు పొయ్యి మీద వేసేసి దాంట్లో కొంచెం ఆన్యం వేసుకోవాలండి. ముఖ్యంగా చట్నీకి ఆన్యం వేసుకుంటే, ఎందుకు ఆన్యం వేస్తామంటే ఆంద్యం వేయడం వల్ల కడుపు క్లీన్ చేస్తుంది, మంచిది ఆంద్యం కూడా ఆరోగ్యానికి.
ఏమి అంత ముదిరిపోయినంత వేసినవే?
ఈ నల్లేరు దేనికి వాడతారంటే నల్లేరు ఉండే ఎముకల బలానికి కూడా నల్లేరు మంచిది, షుగర్ బీపీ వాళ్ళకి కూడా మంచిది. అదేవిధంగా నచ్చు జ్వరం అనేసి ఉంటుంది. నచ్చు జ్వరం అంటే ఇడిసిడిసి జ్వరాలు వస్తుంటాయి, లో జ్వరం అంటారు. అట్లా వాటికి కూడా చాలా మంచిదండి నల్లేరు. అందుకనే నల్లేరు వేసి చట్నీ చేసుకోవచ్చు. చట్నీ చేసుకున్నా, పులుసు చేసుకున్నా అది చాలా బాగా మంచి ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందుకోసమని నల్లేరు పచ్చడి నేను ట్రై చేస్తున్నాను. ఎప్పుడో మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళు చేసి పెట్టేవాళ్ళు, నేను ఇంతవరకు చేయలేదు. ఇదే ఫస్ట్ నేను చేస్తున్నాను. వాళ్ళు చేసేటప్పుడు చూస్తూ ఉండేదాన్ని కాబట్టి ఈరోజు నేను స్టార్ట్ చేసినాను. ఆ ఎర్రగడ్డ తెల్లగడ్డ కూడా వేసేసినానండి. అది నల్లేరు బాగా ఏగిన తర్వాత ఆ తెల్లగడ్డ ఎర్రగడ్డ కూడా వేసేసి దాంట్లో వేపేసుకొని ఇప్పుడు మనం బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం రోడ్ కాడికి వెళ్దామండి. రోడ్ కాడికి వెళ్ళేసి మిక్సీలో కొట్టుకుంటారు. మిక్సీలో నేను కూడా కొట్టేయచ్చు, కానీ రోట్లో నూరుకుంటే ఆ పచ్చడి టేస్టే వేరండి. చింతపండు కూడా పక్కన నానబెట్టేసినాను. ఎందుకంటే రోట్లో వేసేసి ముందు మిరపకాయలు మినపప్పు అన్నీ వేయించుకున్నాను కదా, అవి బాగా మెత్తగా నూరేసినాను. నూరేసిన తర్వాత వేయించి పెట్టుకున్న నల్లేరు కూడా వేసేసి బాగా నూరేసినాను.
కారం.
నల్లేరు బాగా మెదిగిన తర్వాతే చింతపండు వేసానండి. చింతపండు వేసేసి నూరుతున్నాను.
దొరికింది కదా ఇదంతా వేసేస్తున్నా.
బాగా నున్నగా నూరేసుకోవాలండి.
దొరికింది కదా.
మళ్ళీ కూడా తాలింపు పెట్టుకోవచ్చు, కానీ నేను తాలింపు పెట్టలేదు. అలాగే చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి.
ఇది నల్లేరు ఇదిగుండి నూరుతానము.
ఖచ్చితంగా మీరు నల్లేరు మీ ప్రాంతంలో ఉంటే కనుక నల్లేరు తీసుకొచ్చి ఒకసారి ట్రై చేయండి. నేనైతే నల్లేరు లేకండి సంగటి చేశానండి.
ఎట్టుంటుంది అది బాగుంటుంది. ఎప్పుడైనా నూరుకుంటే దేనికైనా మంచిగా బాగుంటుంది.
వేడి వేడి సంగట్లకైతే బాగుంటుంది నల్లేరు పచ్చడి అని చెప్పి సంగటి చేసినాను.
ఇది తింటేనే అన్నిటికీ పనికొస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఆ ఊరిమిండి ఇంకా మా ఇంటి పక్కన ఇల్లు వాళ్ళు కూడా అడిగాను, తింటారంటే తింటామన్నారు.
తిని చూడాలి ఎట్లయితే కట్ల బెల్లకైతేనే దీనికి కొంచెం ఉండదు చోరీలు లేదు.
అందరికి పెట్టానండి, తలా కొంచెం పెట్టాను. ఎందుకంటే నల్లేరు పచ్చడి మేము ఎప్పుడు తినలేదనేసి కొంతమంది అన్నారు, అందుకే టేస్ట్ చూడమని చెప్పి పెట్టేసినాను.
ఇవి
ఇప్పుడు వేడి వేడి సంగట్లేకి మనం నల్లేరు పచ్చడి వేసుకొని తిన్నాము. నేను ముందు తిని మీకు చూపిస్తాను చూడండి. చూడండి, చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగుందండి. నేను మా అక్క ఇద్దరం కూడా తింటున్నాము.
సూపర్.
మా అక్క వీడియోలోకి రమ్మంటే సిగ్గుపడుతుంది కాబట్టి మా అక్కని వీడియోలు నేను పెట్టలేదండి. కాబట్టి నేను ఒకదాన్ని వీడియోలో పడుతున్నాను. అయితే అండి, మీకు ఈ వీడియో ఎలా ఉంది, ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలనో మాకు కామెంట్ చేయండి.
సూపర్.
ఖచ్చితంగా ఇది ట్రై చేయండి.